మిత్రులారా, ఎంత దుర్మార్గం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదేనా మరి ప్రజాపాలన? ఏంది కథ అర్థం కాదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఒక యువ రైతు బీఆర్ఎస్ కార్యకర్త, ఆయనది బాజిరెడ్డిగూడెం మండలము కాసర్ల పహాడు, ఎక్కడ తుంగతుర్తిలో ఉంటాడు ఈయన. సో ఈయన మీద ఏం చేసిండంటే కాంగ్రెస్ వాళ్ళు దారుణంగా కొట్టిపోయారు. ఇక చూడండి బీర్ సీసాలు ఎట్లా కొట్టిర్రు, ఈ కట్టెలు తీసుకొని వచ్చి ఈ కట్టెలతో కొట్టిర్రు. ఇగో కాళ్ళు తలకాయ,
మాట్లాడతాడు బయటకు వచ్చి లేకపోతే రాకు.
ఇగో అబ్బా అబ్బా
కాలం కాలం కొట్టుకుంటే నేను ఒక్కదాన్నే.
ఇక చూడు లేవలేకుండా కొట్టిర్రు. అయితే ఈయన చేసేది ఏంటంటే, వీడియో ఉండేగా ఉందా పెట్టు, ఆయన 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 ఎందుకు కొట్టిర్రు అంటే గిట్లా వీడియో చేస్తున్నాడు అని కొట్టిండు. గిట్లా ఏడా పార్టీ మీటింగ్ జరిగినా ఇట్లా ఆయన అభిమానాన్ని చాటుకుంటాడు ఆయన. సో ఈయన ఈయన పేరు సురేష్, ఉద్యమకారుడు ప్లస్ యువ రైతు యువ రైతు ఆయన ఏం చేసిండంటే ఆ ఒక కాలువ దగ్గరకు పోయిండు, తుంగతుర్తిలో కాలువ దగ్గరకు పోయి, ఇప్పుడు కేసీఆర్ ఉంటే ఈ కాలువలో నీళ్ళు వచ్చేటివి, ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి ఈయన వచ్చిండు రేవంత్ రెడ్డి గారు, ఈ కాలువలో నీళ్ళు పోయినాయి, ఇప్పుడు పాట పాడురా మూడు రంగుల జెండా పట్టి అని చెప్పేసి కొంచెం సెటైరికల్గా ప్రజలకు వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దాంతోపాటు కరెంటు పోతుందని, రైతు బంధు పైసలు పడతలేవని, ఇట్లా రకరకాలుగా కొన్ని ఇప్పుడు ఆబ్వియస్లీ అవతల పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ చేస్తున్నాడు. దాన్ని తీసుకోవాలి, సరదాగా తీసుకోవాలి, లేకపోతే విమర్శలు సద్విమర్శ చేసుకోవాలి. ఒకవేళ నిజంగా కనుక రైతు బంధు పైసలు పడితే కాలువలో నీళ్ళు వస్తే ఇగో వచ్చిన సన్నాసి చూడు అని చెప్పి చూపించాలి. కానీ మనిషి ఈయన ఆయన వ్యవసాయ భూమిలో ఉంటే ఆడికి పోయి పిలిపించుకొని బయటికి పిలిపించి దారుణంగా కొట్టి, ఏడంగా వాడు తలకాయ వాళ్ళ కొట్టి, ఈడంగా కట్టెలు తీసుకొని ఎంతెంతలా కర్ర చూడు, కర్ర ఎంతలా ఉంది చూడు కట్టె, ఇంతలా కట్టెలు తీసుకొని కొట్టి, ఇది ప్రజాపాలననా, రౌడీ గూండాల రాజ్యమా? కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకుంది ఈ రాష్ట్రాన్ని? దీనికి బాధ్యులైన వాడిని అరెస్ట్ చేసిరా? ఇప్పటికీ కేసు అయిందా? కనీసం అయ్యిందా? కాలే. ఇదంతా ఏం జరగబోతుంది? సేమ్ ఖమ్మంలో కూడా గిట్లాంటిదే. ఇగో ఖమ్మంలో కూడా నిన్నటి నుండే ప్రారంభమైన కాంగ్రెస్ ప్రజాపాలన పోలీసులను అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు. మధిర నియోజకవర్గం బోనకల్ మండలంలో ప్రతిపక్ష పార్టీలపైన మేడం గారి ఆదేశాలతో అధికార పార్టీ దాడులకు దిగుతోంది. ఓవైపు ప్రజాపాలన అంటూనే ప్రజలను అడ్డం పెట్టుకుని మేడం గారి ఆదేశాలతో తప్పుడు కేసులు పెట్టించి అమాయక ప్రజలను చిత్రహింసలు పెడుతున్నారు. పోలీసులు కూడా వారి పోస్టింగులు కాపాడుకోవడం పనిలో వీడియోలు తీసి అమాత్యులకు మేడం గారికి పంపడము గమనార్హం. ఇక చూడండి, ఎవరు మరి ఆ మేడం ఎవరు, ఏందా కథ? చూడు ఎట్లా కొట్టిరు అంటే ఘోరంగా, అంటే ఈ స్టేషన్కి తీసుకుపోయి వీడియోలు తీసి ఆ వీడియోలు ఎవరో మేడంకి పంపిస్తున్నారంట. ఇక చూడు ఎట్లా కొట్టిర్రు చూడు, ఘోరంగా కొట్టిర్రు, పాపం చేతులు వాస్తట్టు కొట్టిర్రు. ఇంకో ఎట్లా వాసిన చూడు, చేతులు చేతులు వాస్తట్టు కొట్టిర్రు పాపం ఈయనని. ఇది ఖమ్మంలో జరిగినటువంటి వ్యవహారం, ఇదేమో నల్లగొండలో జరిగినటువంటి వ్యవహారం. ఏం చేయదలుచుకున్నారు మీరు, ఎట్లా?
మాట్లాడతాడు బయటకు వచ్చి లేకపోతే రాకు.
ఇంకా చూడు
తప్పలేనా?
కాలు చేతులు పట్టు.
తప్పలేనా కొడుకా నేను?
ఎప్పుడన్నా ఈ ఊరు బయటకు బయట ఏమన్నా అయిందా?
అబ్బా
బలం బలం కానీ ఆ పేరు బలం యాదగిరి.
అట్లా ఏ ఎటు పోతుంది రాష్ట్రము, ఏమవుతున్నది? ఈ తొమ్మిది సంవత్సరాలలో ఎవరి మీద గింతగానో దుర్మార్గంగా గిట్లయితే లేవు. ఇక వాళ్ళు గెలిచినాక చాలా చోట్ల చేసిరు కానీ ఏది ఏడలేదు ఎంతగానో. ఇది ఏడికి దారి తీస్తుందో. ఈ ప్రజలతో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు రాజ్యం పాలించరు ఎక్కువ రోజులు. సో కాబట్టి మీరే అర్థం చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు.
కూడా చెప్పు, నాకు నలుగురు ఆడపిల్లలు, నేను కట్టుకున్న ముప్పై ఏళ్ళు నేను ఇక్కడ వచ్చి నేను ఆయనకే ఓటేసిన, నన్ను గెలిచినాక ఇట్లా చేస్తున్నాడు, పద్ధతి కాదు అది. నెల కూడా కాలే.
మీకు హౌస్ నెంబర్ వచ్చినట్టుంది కదమ్మా, కరెంట్ బిల్ కూడా కడుతున్నారు.
ఆ, అన్ని వచ్చినాయి మాకు. ఆ, అన్ని వచ్చినాయి సార్, అన్ని కట్టుకుంటున్నాం.
ఏమైంది?
కూలగొడతారని చెప్పి ఎవరన్నా మీరు గ్రామ పంచాయతీ నోటీస్ ఇచ్చిరా?
అయ్యలే అయ్యలే సార్, మాకు గ్రామ పంచాయతీ నుంచి రాలే, ఈ పబ్లిక్ చేస్తున్నారు, చేసిన వాళ్ళు చేస్తున్నారు.
ఈమె ఇల్లును కూలగొట్టిరంట.
ఇన్ని రోజులు రాలే. కేసీఆర్ వచ్చి నుంచి ఇంత దౌర్జన్యం లేదు. నేను మాట్లాడతా.
అన్న అన్న వాళ్ళు సిలిండర్ ముట్టించుకుంటారా అన్న?
ఆ.
ఇగో వాళ్ళు సిలిండర్ ముట్టించుకుంటారు, వాళ్ళు చచ్చిపోతారంట.
ఇంత పాపమా సారు? నాకు నలుగురు ఆడపిల్లలు కూలి పని చేస్తారు.
పాపం నలుగురు ఆడపిల్లలు కూలి పని చేసుకుంటాము, ఆమె ఇల్లు కట్టుకుంటే దానికి ఏదో లేదని లోకల్ కాంగ్రెస్ కార్యకర్తలు పోయి మొత్తం కూలగొట్టిరంట. ఇక ఇట్లా చూసుకుంటూ పోతా ఉంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ అవి కనపడవు ఈ సన్నాసులకు, ఈ పేపర్లకు. ఈ వీళ్ళని ఇలా దొరిక దొరకడు తరసురి అన్న, వీళ్ళకి ఇవేమి కనపడవు, ప్రజలకు ఏవి కూడా ఇట్లాంటివి చూపించవు. సో కాబట్టి ఈ విధంగా ఉంది మిత్రులారా.